నా పేరు మత్తి వెంకటేశ్వరరావు అండి, కోసురువారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. సిరివల్లంక దగ్గర ఈ లాకులు ఒకటి లోపలికి వచ్చేస్తున్నాయి నీళ్లు, దాన్ని మరమ్మతు చేయలా. అక్కడ కట్ట ఒక అడుగు అడుగున్నర లోపల ఉంది, అది తెగిపోతే ఇక ఆ ఊళ్ళన్నీ ఇరవై పాతి ముప్పై గ్రామాలన్నీ జల దిగ్బంధంలో మునిగిపోతాయి. ఆ కట్టకి అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఆ కట్టని కాపాడి ప్రజల్ని ఆస్తి నష్టం ఆస్తి నష్టం అయితే అయింది, ప్రజా నష్టం కాకోకుండా అధికారుల్ని, ఈ రాజకీయ నాయకుల్ని, గవర్నమెంట్ వారిని మరీ మరీ ప్రార్థిస్తూ వేడుకుంటున్నామండి. వాళ్ళు చాలా దిగ్బంధంలో ఉన్నామండి. ఒక అడుగు అడుగున్నారా ఇంకా వస్తుందన్నారండి. ఇప్పుడు తొమ్మిది లక్షల చిల్లర వచ్చిందండి, ఇంకా పదకొండు చిల్లర వస్తుంది అన్నారు. పదకొండు చిల్లర వస్తే ఏ గ్రామం ఉండవు, ఏముండవు, బాగా వీక్గా ఉండే సిరివల్లంక దగ్గర కట్ట తణుకు తణుకులాడుతుంది. అక్కడ డ్రాప్ దగ్గర లోపలికి వెళ్ళిపోతుంది నీళ్లు. దాన్ని అధికారులు వారు ఏదో అంటున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు చెబితే అక్కడ చేసింది ఏమీ లేదు. ఊనే వచ్చాం చూసామని చెబుతున్నారు. అక్కడికి వెళ్ళా, అక్కడికి వచ్చి చూడమనండి ఒకసారి. మీడియా వారికి, ఈ అధికారులకి నమస్కరించి ప్రతి జనాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.